పోరా. అంబా అంబా వరే శిష్యా, కాలివరా పూజ.
ఈ రాధ చివరికి ఏమైనా ఆగాధ నీదేలే. ఈ రాధ చివరికి ఏమైనా ఆగాధ నీదేలే. కలలన్నీ అలలైన యమునా నదిలో కలకల కన్నీరే. ఈ రాధ చివరికి ఏమైనా ఆగాధ నీదేలే. బృందావనిలో బిగి కౌగిలిలో అల్లికలే మాయే, కలయికలే మాయే. రేపల్లియలో వేణువు ఎదలో గీతికలే మాయే. మధురాపురిలో నదిరాతిరిలో మాధవుడే మాయే. ఈ రాధ చివరికి ఏమైనా ఆగాధ నీదేలే. మరుమల్లెలలో విరిజల్లులలో మల్లికలే మాయే, మధురిమలే మాయే. ఆ కన్నులలో వెన్నెల దాచిన పున్నమలే మాయే. చేసిన బాసలు పూచిన ఆశలు రాలిన పూలాయే. ఈ రాధ చివరికి ఏమైనా ఆగాధ నీదేలే. కలలన్నీ అలలైన యమునా నదిలో కలకల కన్నీరే. ఈ రాధ చివరికి ఏమైనా ఆగాధ నీదేలే.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
గతం గుర్తుకొచ్చి దూర తీరాల్లో నిలిచి ఉన్న నిన్ను చూడాలని.
నేను నిన్ను చూడాలనుకోవటం లేదు. జరిగిపోయిన క్షణాల్ని, మిగిలిపోయిన జ్ఞాపకాల్ని ఏనాడో చెరిపేశాను. నువ్వు ఇక్కడికి రావడం అనవసరం.
రాధా, చెరిపేస్తే చెరిగిపోయేది కాదు గతం, చింపేస్తే చిరిగిపోయేది కాదు జ్ఞాపకం. ప్రతిరోజు ఒక పండగలా ఒకప్పుడు గడిపాం. అందుకనే ఈ పండగ రోజున.
పండగ గనకే వెళ్ళి తప్ప తాగి ఒళ్ళు మర్చి ఊరేగు.
లేదు రాధ, నేను ఈరోజు తాగలేదు, నీ తోడు.
నీకు తోడుండడానికి నేను మంగనే కాదు, నీకు నీడివ్వడానికి దాని కొంప కాదు. వెళ్ళు, మళ్ళీ ఇక్కడికి రాకు.
రాధా,
రూపాయి కొనుక్కున్న మత్తుతోనూ, రూపాయలు కమ్ముడుపోయే మనుషులతోనూ, చీకట్లోనూ పాపంలోనూ ఉండు. పతనమైన వాళ్ళు చేరవలసిన చోటు ఇది కాదు. వెళ్ళు, వెళ్ళి అక్కడే చేసుకో పండగ.
పండగ ఎవరి కోసం పండగ? ఎందుకా పండగ? నా యాల్ది ఆడండ్రా, మంచి చెడ్డ లేకుండా తాగండ్రా, ఒళ్ళు మనిషి చూడండ్రా. మంగ మతి చెదిరేటట్టు ఆడవే, ఆడు.
ఓం ఎదుర్లంక ఉలవాలమ్మ, ఓం బెజవాడ కనక దుర్గమ్మ, ఓం ఓం బొబ్బర్లంక మహాతల్లి, ఓం కలకత్తా మహాకాళి, ఓం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిట్రా అల్లరి? మహర్షులు యజ్ఞం చేస్తుంటే రాక్షస పీనుగులు ధ్వంసం చేసినట్లు మనం పూజలు చేస్తుంటే ఆ కోతి వెధవలు పాడు చేయాలని కంకణం కట్టుకున్నట్టుంది. ఉండు, వాళ్ళ భరతం పడతాను. వెధవలు వెధవలు వెధవలు. రేయ్, ఏమిట్రా అల్లరి? ఓ, లోపల దేవీ పూజలు జరుగుతున్నాయి. ఆపండి రా, ఆపండి కేరింతలు. అంబా ఆపండి. రేయ్, నేనే చెప్తున్నా, ఆపండి,
ఆగండిరా.
ఆపండ్రా. ఒరేయ్ ఒరేయ్, లోపల దేవీ పూజలు జరగనివ్వకుండా అల్లరి చేశారంటే కళ్ళు, ముక్కు, కాళ్ళు, చెవులు అన్నీ పోతాయిరా, తల కూడా. వెధవల్లారా.
ఒరే పంతులు, నీలాంటి నక్కనాయాళ్ల ప్రార్థనలు విని రాయైపోయిన దేవి మా గోలతోనైనా మళ్ళీ కళ్ళు తెరుస్తుందేమో చూస్తాం. రే కానివ్వండి,
ఇలా మీరంతా నన్ను అల్లరి పెట్టారంటే మిమ్మల్ని అందరినీ నరకానికి తీసుకెళ్ళమని ఆ దేవితో చెబుతారు.
దేవితో కాదురా, మీ తాతతో చెప్పుకోరా, మాకేటిరా భయం.
పొడవల్లారా, నోటికొచ్చినట్టు కూస్తే పోలీసులతో చెప్పి కటకటాల వెనక కూర్చోబెడతాను.
ఏమిటి పోలీసులకు చెప్తావా? చెప్పుకోటానికి వీలుగా నిన్ను పైకి పంపించేయమంటావా?
ఏమిట్రా సంబోధన? వేదశాస్త్రాలు వెనక నుంచి ముందుకు అప్పగించే నన్ను పట్టుకొని వేధవ మాటలు అంటావా?
అరే అబ్బులు, అరే సుబ్బు, శాస్త్రాలు దగ్గర పండితుల వారికి మన తీర్థం కాస్త ఇవ్వండిరా, మోక్షానికి వెళ్తారు.
రే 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 వరే వేధవల్లారా, పవిత్ర గంగాజలం తప్ప ఏమి ముట్టుకోని నాకు ఏమిట్రా ఈ అన్యాయం రే?
మా ఊరి మంచి చెడ్డలు చూడటానికి తమరు వచ్చినందుకు చాలా సంతోషం.
కాదు మరి ఇన్స్పెక్టర్ గారు, మీరు చూడదలుచుకున్న మంచి చెడ్డల్లో డాక్టర్ గారు మంచి.
ఇన్స్పెక్టర్ గారు, మా చెల్లెలు రాధ.
నమస్కారం.
నమస్తే
ఇన్స్పెక్టర్ గారు, ఈ రాధాదేవి చాలా గొప్ప మనిషి. ఈవిడ మంచితనం చూస్తుంటే ముద్దొస్తుంది అనుకోండి. ఊళ్ళో పిల్లల కోసం స్కూల్ పెట్టింది, మహత్తరంగా పాఠాలు చెబుతోంది. తీరిక దొరికినప్పుడల్లా ఊళ్ళో ఉన్న రోగాలన్నింటినీ పొలిమేర అవతలు ధర్మిస్తోంది. ఈవిడ సపర్యలు చూస్తుంటే నాకు కూడా ఏదైనా జబ్బు చేస్తే బాగుండు అనిపిస్తోందండి.
అభిమానం కొద్దీ ప్రెసిడెంట్ గారు మరీ అంటున్నారు. కాకపోతే ఇంజక్షన్లు ఇవ్వటంలోనూ మందులు ఇవ్వటంలోనూ కాన్పు కేసుల్లోనూ నాకు సహాయపడుతుంది.
అంటే వీరు కూడా డాక్టర్ అన్నమాట.
కాదు, కాంపౌండర్.
అదేమిటండి అలా అంటారు?
వయసు వచ్చినా బుద్ధి రాని వాళ్ళు పెద్దలు కానట్లే వైద్యం వచ్చినా డిగ్రీ లేని వాళ్ళు డాక్టర్లు కాదుగా.
చూసారా చూసారా చమత్కారం ఇన్స్పెక్టర్ గారు, బాగుండదని కానీ ఆ మాటలకు ఆనందం పట్టలేక నాకు చిన్నులు దొక్కాలనిపిస్తుంది అనుకోండి.
ఇన్స్పెక్టర్ గారు, యథార్థం చెప్పాలంటే కనీసం కాంపౌండర్ కూడా ఈ అడవుల్లో ఉండటానికి ఇష్టపడడు.
మరి మీరెలా పనిచేస్తున్నారు?
చాలా కాలం క్రితం గాలి మార్పిడి కోసం నేను ఈ ఊరొచ్చాను. అదే సమయానికి ఇక్కడ కలరా అంటూ వ్యాధి వ్యాపించింది. నా దగ్గర ఉన్న మందులేవో ఇచ్చి వీళ్ళని ఆదుకున్నాను. దాంతో ఈ పల్లె ప్రజలంతా మీరు తిరిగి వెళ్ళటానికి వీలు లేదని పట్టుబట్టారు. నేను వీళ్ళ అమాయకత ఆప్యాయత చూసి కాదనలేకపోయాను. డిగ్రీలు పుచ్చుకునే డాక్టర్లంతా పట్టణాలలోనే ఉండాలనుకుంటే ఇక ఈ పల్లెటూళ్ళు ఏం కావాలి చెప్పండి.
ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, రక్షించండి. ఆ రాక్షస ముగ్గు నుంచి నన్ను రక్షించండి బాబు.
ఏమిటయా పంతులు, గోచలా ఊడిపోయింది, సరదాగా పిక్కున్నావా?
నా మొహం, నా పిండాకుడు, నా శ్రాద్ధం. నాకు సరదా ఏమిటండి, ఇదంతా ఆ కోతిమూక చేసిన వ్యవహారం.
ఎవరు ఏం చేశారు?
అదేనండి, ఆ తొంటరి మధుగాడు విప్పసారా బాగా తప్పత్రాగి కేరింతలు కొడుతూ బాజాలు కొడుతుంటే, ఒరే ఇది గుడిరా, దేవి నిన్ను కొడుతుందిరా అనంటే వాడు నన్నే కొట్టాడండి.
ఏమిటి, నీలాంటి ఉత్తముని ఉతికేశాడా?
అబ్బే లేదు, ఉతికి ఆరేశాడు.
ఆహా, ఎంత దారుణం. రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నట్టు దౌర్జన్యాలు కూడా పెరిగిపోతున్నాయి.
అయ్యా ఇన్స్పెక్టర్ గారు, కోతి తోకకు నిప్పంటిస్తే అది లంకంతా కాల్చివేసినట్లు ఈ వాడను వాడు దగ్ధం చేయడానికి ప్రతిజ్ఞ పట్టాడు బాబు.
పోనీయండి పూజారి గారు, పండగ పూట పాపాత్ముల్ని పరాయి వాళ్ళని కూడా క్షమించాలి. ఇవాళకి అతని గొడవ వదిలేయండి.
అలాగే, మీ మాట కదంటానా? ఒక్క రోజైతే విడిచెయ్యొచ్చు, రోజు వాడి దినచర్య ఇదే కదా.
పూజారి గారు, మీరేం కంగారు పడకండి, అతని సంగతి నేను చూస్తాను, మీరు వెళ్ళండి.
చిత్తం, అలాగే. మీరుండగా నాకేమి భయము. ప్రణామాలు.
రాధాదేవి గారు, తీరిగ్గా ఉన్నప్పుడు మీ స్కూల్ చూడడానికి వస్తాను.
తప్పకుండా రండి.
వస్తాను డాక్టర్ గారు.
రే సన్నాసులారా, ఆడపిల్లలు ముగ్గులేస్తున్నట్టు కులుకుతూ పూస్తారెర్రా. రే
వేస్తున్నాను గుర్రు, మందే వేస్తున్నాను,
అరే పుయ్యరా తారు ఉన్నాయి ఎలా. రే రే ఎయ్యరా వెయ్యి.
రంగేస్తున్నాను అంతే అంతే.
ఓ సయ్యద్ దాదా, నీ బేటీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం చెప్పమంటావు బేటా, రోజు రోజుకి అనారోగ్యం ఎక్కువ అవుతా ఉంది తప్ప తక్కువ కావడం లేదు. మందులు కొనడానికి పైసలు లేవు మహారాజ్. ఉన్న కాస్త ధాన్యం బాకీకి వడ్డీ అని చెప్పి ఆ బోషయ్య సాబ్ పట్టుకోకపోయాడు. అల్లా ఎప్పుడు దయా చూస్తాడు.
అరే ఉన్న మనిషి పక్కనున్నవాడి మంచి చెడు చూడకపోతే పైన నల్లా ఏం చూస్తాడు దాదా? అరే సుబ్బులు, పది రూపాయలు తీసి సయ్యద్ దాదాకి ఈరా.
గురు అయ్యి బాబా పది రూపాయలే.
అరే ఈరా అంటుంటే తీనయ్యాల తీసుకో దాదా.
ఎందుకు బేటా, వద్దు.
దాదా, ప్రాణాల కంటే రూపాయలకే విలువ పెరిగిపోయిన ఈ రోజుల్లో ప్రాణాలు నిలబెట్టుకోవటానికి రూపాయలు చాలా అవసరం. మా దగ్గర ఉంటే మందు ఖర్చు అవుతుంది, నీ దగ్గర అయితే మంచి పని ఖర్చు అవుతుంది. తీసుకో దాదా.
మధు బేటా, అల్లా నిన్ను పది కాలాల పాటు చల్లగా చూస్తాడు. సుబ్బులు భాయ్, జరా నా పడవ చూస్తూ ఉండు.
ఇదిగో సయ్యద్ బాయ్, ఆలస్యం చేస్తే నా మందు తాగేస్తాను, సూప్ పడిపోద్ది. బేగర్రా ఉండవర్రా.
అరే చల్ బే చల్.
సార్ సార్ అడిగో సార్ మధు.
నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు.
నమస్కారం.
మీరు ఒక్కరే కాల్ చేసుకుంటున్నారు, అంత స్వార్థం పనికిరాదు, మనకి కూడా పడేయండి. నా ఏళ్ళ తర్వాత తగలెడతాను.
పర్వాలేదు, ఉంచుకో.
వద్దులేండి బాబు, ఉంచుకుంటే ఊరంతా ఇన్స్పెక్టర్ని కొట్టి బలవంతాన్ని లాక్కున్నారంటారు. తీసుకోండి, ఏదో అగ్గిపెట్టలేవంటే. ఒక సుక్కేసుకోండి బాబు, మంచి సరుకు, మేడ్ ఇన్ ఆంధ్ర.
ఇది చట్టవిరుద్ధం అని నీకు తెలుసా?
చట్టం గురించి నాకు చెప్పకండి ఇన్స్పెక్టర్ బాబు. చీకట్లో జరిగేది ఏది మీ చట్టం పట్టించుకోదు. విదేశీ విస్కీలు, ఫారెన్ సరుకులు బజారుల్లో పారేసి డబ్బు చేసుకోవటం చట్టవిరుద్ధం కాదా? పెద్దలు గద్దెలెక్కి గద్దల్లా పేదలను పొడుచుకు తింటం చట్టవిరుద్ధం కాదా? ఏదో కష్టాలు మర్చిపోవటానికి, కన్నీళ్లు తుడుచుకోవటానికి ఒక చుక్క, అది మేడ్ ఇన్ ఆంధ్ర సరుకు తీసుకోవటం చట్టవిరుద్ధం అంటారా? అవునులేండి, మీరు మా ఊరి కొత్త కదూ, ఈ ఊరి పాత కథలేవి మీకు తెలియవు. తీసుకోండి బాబు.
నేను తాగను.
ఓ సారాయి దాకా సరసాలు చేయక సరదాలో తేలక మరేం చేస్తారు బాబు? ఓ కొంపదీసి డ్యూటీ కరెక్ట్ గా చేస్తారు ఏంటి?
ఈ ఊరు వచ్చిందే అందుకు. అది సరే, ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
ఇన్స్పెక్టర్ బాబు, ఎదురుగాలికి తుఫానికి చిక్కుకుని జీవితం నావెప్పుడో బద్దలైంది. లోతు తెలియని నీటిలో మునిగి దారి కోసం వెతుకుతున్నాను. నా మనస్సుతో పాటు నాకున్నవన్నీ పోగొట్టుకున్నాను. నాకు మిగిలిందల్లా ఆ పడవ. దాన్నే ఆధారంగా చేసుకు బ్రతుకుతున్నాను. ఇప్పుడు దాన్ని బాగు చేసుకుంటున్నాను.
ఏదైనా బాగు చేసుకోవటం కష్టం, పాడు చేసుకోవటం తేలిక. అది గుర్తుంచుకుని బాగు చేసుకో.
అట్టగే బాబు.
గురు, ఆ తోకడు ఏం చేస్తున్నాడో చూడు.
ఏం చేస్తున్నాడు?
మన సైడ్ బై పడవ తాడి పెత్తనా తోగ్గాడు చూడుగురే.
ఏట్రా నయ్యాలా, ఏట్రా నువ్వు చేస్తున్న పని? మాట పడిపోయిందా? మైలు రైలు మాట్లాడకుండా ఊరుకున్నావు. చెప్పుడయ్యాలా.
మా అయ్యగారు చెప్పే పని చేస్తున్నాను.
ఏట్రా మీ అయ్యగారు చెప్పేది? ఊళ్ళో పడవలను పట్టుకెళ్ళని పట్టుకుపోతావేంటి?
బాకీ చెల్లించకపోతే పరమో కరమో ఏదుంటే అది అటు పోతాం, తప్పేంటి?
ఏడు తప్ప?
తోకా సాబ్, తోకా సాబ్, నా పడవ, నా పడవ వదిలిపెట్టండి తోకా సాబ్. అది పట్టుకోపోతే నా బతుకు నట్టింట్లో మునిగిపోద్ది.
మునిగిపోతే మాకేంటి, తేలితే మాకేంటి? రావాల్సిన బాకీకి పడవట్టుకెళ్తున్నా.
కనికరించండి సాబ్, త్వరలో మీ బాకి తల తాకట్టు పెట్టేలా తీరుస్తాను.
ఎట్టా తిరుగుతావా? వచ్చి నాలుగు డబ్బులు నీ పిల్లలు రోగానికి సరిపోతుంటేనా?
అరే అరే తోక, సయ్యద్ దాదా బతిమాలుతున్నాడు రా, ఆడి కడుపు కొట్టక. కావాలంటే నేను హామీ ఇస్తాను, మీ అయ్యగారితో చెప్పు.
ఆహా, ఆమె నువ్వు ఇస్తావు, ఖర్చు లేదు కనుక. మరి బాకీ ఎవరు తిరుగుతారు? నీ బాబా.
అరే ఎంగిలి మెతుకులు తినే నయ్యాల, పోషే మోచేతి కింద నీళ్లు తగ్గే కుక్క, నువ్వెవరితో మాట్లాడుతున్నా మర్చిపోయారా నయ్యాల?
ఆయన మాకు వదిలే గుర్రు, ఈయన శుభ్రంగా ఈ బురదలో బొజ్జ పెట్టేస్తా.
వీడికి చిన్నప్పటి నుంచి బురదంటే మా ఇష్టం గుర్రు. వీడి గంధం పూసాడు పూసేయడమే. అరే తాక, అరే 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 అరే.
మిమ్మల్ని వదిలిపెడతానంటే మా అయ్యగారితో చెప్పి చూడండి అమ్మా, సిత్తుగా తాగేసి ఉత్తిపున్నారని సావు కొట్టేశారు.
ఏమిటి, ఏమైంది? ఇలాంటి తాగుబోతులకి తిరుగుబోతులకి దూరంగా ఉండడం మనకే మంచిది. వీళ్ళకి హద్దు పొద్దు లేకుండా పోయింది.
చిత్తం.
అరే రే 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 రే, ఆ కొట్టేవాడు నెత్తురు కారేటట్టు ఒక్క దెబ్బ కొట్టుంటే మనకి ఎంతో లాభంగా ఉండేదిరా.
అదేంటండి బాబు, నేను బురదగా ఏడుస్తుంటే మీరు దెబ్బలు నెత్తురు అంటున్నారు.
ఏమీ లేదురా, నువ్వు ఖచ్చితమైన దెబ్బ ఒక్కటి తినొచ్చావనుకో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆ నెత్తురు చూపించి నిన్ను హత్య చేయబోయాడని రిపోర్ట్ ఇచ్చి అరెస్ట్ చేయించుండేవాడిని. ఇప్పటికైనా మించిపోయింది లేదారా. అలా కూర్చో.
ఎందుకండి బాబు?
ఏమీ లేదురా, ఒక చిన్న దెబ్బ. కూర్చో.
కొంచెం నెమ్మదిగా కొట్టండి బాబు.
ఏమిట్రా ఉరిశిక్ష వేయబోతున్నట్టు ఏదో పెద్ద కంగారు పడిపోతున్నావు? కళ్ళు మూసుకుంటే క్షణం సేపు మూసుకో. ఎందుకైనా మంచిది, ఆ చెవులు కూడా మూసుకో, టప్ అనే శబ్దం వినపడకుండా.
ఒరే అయిపోయిందిరా పని, ఇంకా కళ్ళు మూసుకుని ఎవరా తెరు? ఆ చేతులు కూడా తీశారా? ఏది ఇలా చూడు. ఆ అది అలా నెత్తురు కనపడాలరా. ఏ చెప్తాను పద. చూడండి ఇన్స్పెక్టర్ గారు, చూడండి, చీమకు కూడా అపకారం చేయని మా తోకగాడిని నెత్తురు కారేటట్టు కొట్టాడు ఆ మధుగాడు. ఊళ్ళో తమరున్నారని, తమ చట్టం ఉందని, తప్పు చేస్తే అది దండిస్తుందని కూడా లెక్క చేయకుండా చెలరేగుతున్నాడు వాడు.
మధు కొట్టాడా?
వాడిని అలా వదిలేస్తే డప్పు కొట్టినట్టు మిమ్మల్ని నన్ను కొట్టి చట్టాన్ని కూడా చుట్టపెట్టు తినేస్తాడండి.
అసలు ఇంతకీ ఏం జరిగింది?
పాడు పని చేస్తుంటే పాపంరా నాయనా వద్దు అన్నాను, అంతే మీద పడి కొట్టేశాడు. సమయానికి రాధమ్మ వచ్చింది గనక చావు నుంచి తప్పించుకున్నా.
ఓహో, రాధాదేవి చూసిందన్నమాట. భద్రయ్య, వెళ్ళి మధుని వెంటబెట్టి తీసుకురా.
Yes sir. Yes sir. Madhu, inspector గారు నేను అర్జెంటుగా రమ్మన్నారు.
నాకు ఇప్పుడు తీరబడలేదు, తర్వాత వచ్చి కలుస్తానని చెప్పు.
ఎంత పనున్నా సరే వెంటనే రమ్మని ఆర్డర్ వేశారు.
బోడి ఆర్డర్కి భయపడి రావటానికి నీలాగా ఆయన దగ్గర పనిచేసే బంట్రోతులు గాను.
ఇదిగో మధు, చెప్పినట్టు వినకపోయావా సంఖ్యలు వేసి మరీ తీసుకెళ్తాను.
ఏంటి సంఖ్యలు వేసి తీసుకుపోతావా? రా.
నిన్ను నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
ఏమిటి మీసాలు వీరభద్రయ్య గారు, నా చేతికి సంఖ్యలు వేస్తానని మీరు బురదలో పడ్డారంటే సరదాగుందా?
హెడ్ కానిస్టేబుల్ గారిని చూస్తుంటే బురద పావులా కనిపిస్తున్నారు కదరా సుబ్బులు.
బురద పాము కాదురా, బురద పంది గున్నేలుగు.
దాన్ని చూస్తే ఎలా బలంగా ఉందా? వేద్దామన్నారా మిమ్మల్ని జైల్లో పారాయించి.
అలాగే లేండి ఎడ్డు గారు, లేండి లేండి లేండి. ఏమిటి బురదలో కుర్రళ్ళగా ఆడుకుంటున్నారు? లేండి లేండి లేండి.
నవ్వండి రా నవ్వండి. మీకు ఏడుపు వచ్చేటట్టు చేయకపోతే నా పేరు హెడ్ కానిస్టేబుల్ వీరభద్రయ్య కాదు. తాగేసి పశువుల్లా ప్రవర్తిస్తారా?
పశువు అంటావురా?
సార్, మీరు రమ్మన్నారని మర్యాదగా చెప్పాను సార్. రాను పో, కావాలంటే ఆ ఇన్స్పెక్టర్ గారిని ఇక్కడికి రమ్మను, అడ్డమైన వాళ్ళు పిలుస్తా వస్తానా అని తప్పుడు వాగుడు వాగాడు సార్. తప్పురా అని మర్యాదగా చెప్తే నన్ను బురదలోకి ఇచ్చి పందిని దొర్లిచ్చినాడు దొర్లిచ్చాడు సార్.
చూశారా ఇన్స్పెక్టర్ గారు, వాడు ఎంత బరి తెగించాడు. వాడి కళ్ళు నిచ్చినేసుకుని నెత్తికెక్కేసి ఉంటాయి, లేకపోతే మిమ్మల్ని కూడా తిడతాడు.
భద్రయ్య, ఇంకొంతమంది కానిస్టేబుల్ తీసుకుని వెళ్ళి వాడిని అరెస్ట్ చేసి తీసుకురా.
ఎస్ సార్. Yes sir.
వాళ్ళకంత శ్రమ ఎందుకు రండి ఇన్స్పెక్టర్ బాబు.
మళ్ళీ.